ఇప్పుడు మనం మహాక్షేత్రంలో నిలబడి ఉన్నాం. మన వెనక padmasana దత్తుల వారు ఉన్నారు. ఇక్కడే శ్రీ వాసుదేవానంద సరస్వతి Swami వారు 3 రోజులు తపు అనుష్ఠానాదులు చేసుకున్నారు. ఇది gulvani మహారాజు గారి శక్తిపాత దీక్షాస్థానం. ఇది శ్రీ వాసుదేవానంద సరస్వతి Swami వారి సోదరి యొక్క జపం తపం చేసుకున్నటువంటి స్థానం అన్నమాట. మహాస్థానం ఇది. నర్మదేహర్ శ్రీ గురుదేవ దత్త. అందరికీ సుప్రభాతం. ఇవాళ మనం narmadapuramలో ఉన్నాం. గురువారం. దత్తాత్రేయుల వారు ప్రతి గురువారం ఎక్కడో ఒక చోట మహాదర్శనాలు అనుగ్రహిస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం padmasana దత్తుల వారిని దర్శనం చేయడానికి వెళ్తున్నాము narmadapuramలో. నర్మదేహర్. narmadapuramలో 2 మందిరాలు ఉన్నాయి, దత్తాత్రేయ మందిరాలు. ఒకటి ఇప్పుడు తాళం పడేశారు, ఎవరు లేరు ఇక్కడ. మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ తాళం వేసుంది నర్మదేహర్. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్ళిన ఇంటి వారు ఆ ఇంటిని తాళం పెట్టేసి వేరే ఊరో వేరే దేశమో వెళ్ళిపోయారు. ధూపదీప నైవేద్యాలు కూడా లేవని పక్కవారు తెలియజేశారు. narmadapuramలో అడ్రస్ కనుక్కొని బీటీఐ రోడ్ అని అడిగితే ఎవరైనా చెప్తారా? బీటీఐ రోడ్లో చివరంటా వెళ్ళిపోవాలి, దాదాపు ఒక 4 కిలోమీటర్లు. ఇదే narmadapuramలో ఉన్న ఘాట్లలోకెల్లా చిట్ట చివరి ఘాట్ ఇది. ఈ తర్వాత ఇంకా ఘాట్స్ లేవు. దత్త మందిర్ అక్కడ చిన్నగా రాసింది దత్త మందిర్ అని. చూడండి, శ్రీ గురుదేవ దత్త. ఈ గోడ మీద రాసింది దత్త మందిర్ అని. ఇటు వెళ్ళాలేమో, ఇటు వెళ్ళాలి. చాలా దూరమే సిటీ నుంచి, ఒక 4-5 కిలోమీటర్ల పైన ఉంటుంది సిటీ వదిలేసి. ఇక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఉంటుంది, దాన్ని గురుకుల్ అంటారు ఇక్కడ వీళ్ళు. ఆ గురుకుల్ బ్యాక్ సైడ్ రోడ్డుకు వచ్చామన్నమాట.
రోడ్డు ఎందుకు చూపిస్తున్నానంటే మీలో ఎవరైనా narmadapuram వస్తే తేలిగ్గా తెలుసుకోవడానికి అని చెప్పి రోడ్డు చూపిస్తున్నాను.
సబ్సే లాస్ట్ వైట్ గేట్ ఉంటుంది, ఆ గేట్లోకి వెళ్ళమన్నాడు. శ్రీ వాసుదేవానంద సరస్వతి Swami వారు కూడా ఇక్కడ తపస్సు చేసుకున్నటువంటి, అనుష్ఠానం చేసుకున్నటువంటి స్థానం ఇది.
ఎప్పుడు చెప్తాను నేను, దత్తాత్రేయుల వారు అంత తేలిగ్గా దర్శనం ఇవ్వరు, మనల్ని పరీక్ష పెడతారు. వీడు వస్తాడా రాడా, ఏదో పై పైకి దత్తనామం ఉచ్చరిస్తున్నాడా లేకపోతే వస్తాడా అంటే, మామూలుగా మందిరాలు, ఆలయాలు, దత్త ఆలయాలు, దత్త మందిరాలకైతే వెళ్ళొచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. క్షేత్రము నేను ఎప్పుడు చెప్తాను, క్షేత్రానికి ఆయన అంత తేలిగ్గా అనుమతి ఇవ్వడు, మనం కష్టపడాల్సిందే. క్షేత్రానికి వెళ్ళాలి అని అంటే దత్తుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తేనే వెళ్ళగలుగుతాం. రెండోది ఆయన పరీక్ష పెడతాడు. అదే పీఠాలకు, ఆలయాలకు, మందిరాలకు వెళ్ళిపోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. నర్మదేహర్. Narmada పరిక్రమ దత్తావతారాలు అన్నీ చేశాయి. ప్రతి ఒక్క దత్తావతారం కూడా Narmada పరిక్రమ చేస్తాం. అందుకే Narmada తీరంలో 20కి పైగా దత్తక్షేత్రాలు ఉంటాయి. క్షేత్రాలు నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, క్షేత్రం వేరు, ఆలయం వేరు, మందిరం వేరు, పీఠం వేరు, మఠం వేరు. క్షేత్రం అంటే స్వామివారే స్వయంగా కానీ, లేకపోతే వారి అవతార కార్యాలు కానీ, అవధూతలు కానీ అక్కడికి వచ్చి ఒక మహత్కార్యం చేయడము, లేకపోతే ఆ స్థానాన్ని పునర్జీవనం చేయడానికి అక్కడ వారు తపో అనుష్ఠానాదులు చేయడం కానీ ఇటువంటివి జరిగితేనే అది క్షేత్రం. లేకపోతే మఠం, పీఠం, దత్త ఆలయం, మందిరం, ఉపాలయం, ఇలా ఎలాగైనా మనం అనుకోవచ్చు. నర్మదేహర్ చాలా చక్కగా ఉంది. శ్రీ దత్త మందిర్, నర్మదేహర్. శ్రీ గురుదేవ దత్త. నేను ఎప్పుడూ క్షేత్రము క్షేత్రము అని చెప్తుంటాను. మీరు చాలామంది అనుకుంటారు ఈయన ఏంటండి క్షేత్రం క్షేత్రం అంటాడు ఎప్పుడు చూసినా కూడా అని. క్షేత్రానికి ఉన్న మహత్యం ఈరోజు చెప్తాను చూడండి. ఇప్పుడు మనం మహాక్షేత్రంలో నిలబడి ఉన్నాం. మన వెనక padmasan దత్తుల వారు ఉన్నారు. ఇది శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి తపోభూమి. వారికి ఇక్కడే Narmada మాత ప్రత్యక్షమైనటువంటి మహాస్థానం ఇది.
ఎన్ని రకాలుగా ఉంటాయి దత్తస్థానాలు? మఠం, పీఠం, మందిరం, ఆలయం, ఉపాలయం, క్షేత్రం, ఇన్నుంటాయి. ఇందులో క్షేత్రానికి ఎందుకు మనం ప్రాముఖ్యత ఇస్తాం? ఎందుకు ఇస్తాము అని అంటే, మీ దగ్గర డబ్బులుంటే మీరు ఆలయం నిర్మాణం చేసుకోవచ్చు, లేదు ఒక ఆలయంలో దత్తాత్రేయుల వారికి ఉపాలయం నిర్మాణం చేయొచ్చు, లేదా చిన్నగా ఒక మందిరం కట్టవచ్చు. ఎవరైనా దత్త సాధకులు ఒక పీఠాన్ని ఏర్పరచుకోవచ్చు, అవధూతలు కూడా పీఠాన్ని ఏర్పరచుకోవచ్చు, లేదా ఒక దత్త సాధకులు మఠాన్ని ఏర్పరచుకోవచ్చు. కానీ క్షేత్రం ఏంటంటే స్వయంగా శ్రీ దత్తాత్రేయుల వారు కానీ, వారి అవతార కార్యాలు కానీ, అవధూతలు కానీ అట్టి స్థానానికి వచ్చి ఆ క్షేత్రం యొక్క మూలంలో వారు ఉండి వారు తపో అనుష్ఠానాదులు నిర్వహించుకొని ఆ క్షేత్రంకి ఇంకా వారి తపశ్శక్తిని కూడా ధారపోసి వీలైతే అక్కడ ఏ భక్తుణ్ణో ఏ ముముక్షువునో ఉద్ధరించినటువంటి స్థానాన్నే మనం క్షేత్రం అంటాం. క్షేత్రంలో ఉండే శక్తిని ఇంత అని మనం ఎప్పుడూ కూడా చెప్పలేం. అంతటిది క్షేత్రం. అందుకే క్షేత్రానికి ప్రాముఖ్యత ఎక్కువ. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. మీరిప్పుడు చూస్తున్నది Narmada నదీ తీరంలో ఉన్నటువంటి 350 సంవత్సరాల పురాతనపు ఔదుంబర వృక్షం. ఇక్కడే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు 3 రోజులు తపో అనుష్ఠానాదులు చేసుకున్నారు. ఇక్కడికి వచ్చే మార్గంలో వారు ఒక కుష్ఠరోగిని అనుగ్రహించి అతనికి కలిగిన కుష్ఠరోగాన్ని తాము తీసేసుకొని అతనికి ఆ బాధ నుండి మోక్షం కలిగించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాసుదేవానంద సరస్వతి స్వామి వారు ఈ ఔదుంబర వృక్ష మూలంలో కూర్చొని 3 రోజులు తపో అనుష్ఠానాదులు చేయగా నర్మదామాత ప్రత్యక్షమయ్యి వాసుదేవానంద సరస్వతి స్వామి వారికి ఆ కుష్ఠరోగం నుండి విముక్తిని కలుగజేశారు. అంతటి మహాక్షేత్రం ఇది Narmadapuram శ్రీ గురుదేవదత్త నర్మదేహర్.
ఇక్కడే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి అనుంగు శిష్యులైనటువంటి gulvani మహారాజు గారికి kundalini శక్తిపాతం జరిగింది. అది కూడా చూపిస్తాను రండి.
भाई चल रही थोड़ी सी।
कोई बात नहीं, Narmada मैया है साथ में, तो हम आधी रात को भी चल पड़े तो साथ में मैया है।
हम्म। हाँ। अच्छा, एक बार अब हमारे यहाँ एक दत्तानंद जी थे Swami जी, तो 3-4 साल रुके थे।
हाँ। हाँ,
तो एक अब के दत्त महाराज की क्या है, परंपराओं में अनेक अनेक शाखाएं हैं।
सही।
तो वो नागा साधु थे।
ओके।
अब वो आए 12 बजे, गर्मी के दिन थे। तो ये महाराज यहाँ पर कुटिया में रुके थे इधर।
ఓకే.
हाँ, इधर रुके थे। अब ये कहीं बाहर आए तो इनने ये कह दिया, अरे पहले ही आ जाते। अब मेरे को बोले तुम्हारी प्रसादी बनाना पड़ेगी। बोले मैं नहीं कुछ खाऊंगा, अब मैं कुछ रुकूंगा ही नहीं। अब मैं जैसे आप आ गए ना, ऐसे मैं अपनी टपरिया में ही था भैया, मैं तो छोटे आदमी, मैं वहां तक आया, मैंने खूब अनुनय विनय करी। अच्छा मैंने की गुरुजी, मैंने की कि मैं भी यहाँ एक माध्यम हूँ, ये भी एक माध्यम है, न मंदिर इनका है न मेरा है, ये मंदिर है साधु सन्यासियों का, मतलब आपका है।
हाँ।
और मैंने की इनके हाथ का भी बना मत खाओ, मेरे हाथ का भी बना मत खाओ। कुछ फल रखे थे आम के, किसी ने सज्जन ने, तो मैंने कह दिया कि मैंने की ये उन्हीं के हाथ के फल हैंगे, जो पीछे था ऐसे आधा किलो फल लाके मैंने उनकी गुरुजी ये तो ग्रहण करिए।
ओके। हाँ। हाँ। हाँ।
वो समझ गए कि देखो भाव समझता है।
समझ।
हाँ, तो उन्होंने जो है अच्छा बोले मेरे को कंडा ला के दो।
हाँ।
वो भगवान कृपा से कंडा तो कमी है ही नहीं। मैंने कंडा ला के दिए, उन्होंने आजू बाजू कंडे जलाए और तपे।
ओके।
तपने के बाद में बोले मैं 3 बजे निकलूंगा, बोले मुझे गांजा भी चाहिए।
ओहो।
मैंने की जी गुरुजी मैं ला रहा हूँ। मैं 10 मिनट में गया, व्यवस्था करके लेके आया, वो भी रख दिया, उनने वो खाए।
ओके।
और 3 बजे जब तक मैं आया तब तक वो वहाँ नहीं थे।
ओहो।
तो मेरे मन में एक विचार आया उसी समय कि यार अपन कुछ खिला पिला तो सकते नहीं है, समय नहीं रहता कई बार, तो अपन अब सच में ही बगीचा लगाओ।
सही है, सही है। ఇది gulvani మహారాజు గారి శక్తిపాత దీక్షాస్థానం.
ये देखो, ये gulvani महाराज, ये लोकनाथ तीर्थ Swami महाराज, इनका पूर्व का नाम, और ये दत्त प्रभु, और ये tembe महाराज, ठीक है ना।
ఇది दत्त प्रभु, tembe Swami, हाँ।
ये आप समझ, gulvani महाराज पेशे से पेंटर थे, उच्च क्वालिटी, उत्तम पेंटर।
हाँ। हाँ।
तो tembe महाराज ने इनको पत्र लिख के कहा कि मुझे एक चित्र बना के दो दत्त प्रभु का। अब ये उधेड़ बुन में लगे रहे कि कैसा चित्र चाहिए, कैसा बनाऊं कैसा बनाऊं। तो ऐसा बताते हैं कि रात्रि में उनको दत्त प्रभु ने इस रूप में उनको चित्र बनाने की प्रेरणा मिली और सवेरे उन्होंने इसको उकेर दिया।
दर्शन दिए, दर्शन
तो ये इसकी प्रतिकृति है, vasudev निवास पूना में ये ओरिजिनल का है।
ओरिजिनल है।
हाँ, परंतु उनके ट्रस्ट ने ये उन्हीं ने बनवाया, Narayan काका ढेकने महाराज ने, जो vasudev निवास भी संभालते थे वो, और फिर बाद में नासिक भी संभाला उन्होंने। तो उन्होंने फिर जो है इसकी प्रतिकृति हर जगह दी है। तो gulvani महाराज के प्रथम guru तो ये रहे tembe महाराज, और द्वितीय guru रहे ये चिन्मयानंद सरस्वती।
हाँ, श्री
फिर इनका बाद में इनने दंड धारण की और लोकनाथ तीर्थ Swami जी महाराज के नाम से विख्यात हुए।
तीर्थ Swami महाराज
ये ढाका से थे,
अभी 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 बांग्लादेश में है, ढाका ढाके अभी बांग्लादेश में है।
ढाका के, अब बांग्लादेश में है। तो इनको ऐसे बताते हैं कि ढाकेश्वरी देवी प्रसन्न थी, इनके ऊपर प्रसन्न थी, तो चल दिए थे।
प्रसन्न है,
तो ये इनका अपन ने जो चरित्र जो पढ़ रहे हैं उसके हिसाब से हमने आपको बताया। कोल्हापुर के शंकराचार्य जी ने भी बताया, कई लोगों ने इस चीज की पुष्टि की। तो इस स्थान पर उन्होंने यहाँ पर शक्तिपात की दीक्षा दी। नारक का यहाँ पे आरती नहीं होती इनकी, उन्होंने मना कर दिया, सिर्फ आपको अगरबत्ती दिया लगाओ बेटा और प्रसन्न रहो। तो जिस दिन ये बहुत बड़ा कार्यक्रम था, कम से कम 3-4 हजार महाराष्ट्रीयन आए थे यहाँ की। जब से ही शायद ये लाजें बढ़ी हैं यहाँ पे। एक समय ऐसा आया था कि यहाँ लाज खत्म हो गई थी, मतलब भरा गई थी, हाउसफुल हो गया था। तो फिर उन्होंने जो है, उन्होंने कहा कि नहीं, अब फिर लोगों को लगा बड़े बड़े यार यहाँ तो वो होना चाहिए। तो उस समय ये इसकी घिसाई चली थी, तो घिसाई अब वो उसकी डस्ट रहती तो मैं साफ कर रहा था एक दिन पहले। अब उनके शिष्य भी फार्म भर रहे थे, गुरु जी हमें शिष्य की दीक्षा, वो फार्म वार्म भर रहे थे आजकल नए नवे। तो मैंने ऐसे ही बोला, मैंने कि गुरु जी मैं साफ कर रहा था, मैंने कि मेरा भी भैया, मैंने कि एक फार्म भर दो, मैं भी गुरु जी से। अरे बोले मैं नीचे ही था, अरे बोले नहीं तुम्हारी तो हो गई दीक्षा। महाराज की बहन की समाधि
మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది శ్రీ వాసుదేవానంద సరస్వతి Swami వారి
भगनी।
భగిని, అంటే వారి సోదరి యొక్క సమాధి. శ్రీ గురుదేవ దత్త అంటే వారు కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడ జపం తపం చేసుకున్నటువంటి స్థానం అన్నమాట. మహాస్థానం ఇది narmadapuram. ఇక్కడ పద్మాసన దత్తుల వారు ఉంటారు, ఏకముఖ దత్తుల వారు ఉంటారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి Swami వారు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించినటువంటి శ్రీ సీతారాం మహారాజు గారు, శ్రీ పద్మాసన దత్తుల వారు, శ్రీ గురుదేవ దత్త పద్మాసన దత్తుల వారు
శ్రీ వాసుదేవానంద సరస్వతి Swami వారు స్వయంగా ధరించి నడిచినటువంటి పాదుకలు ఇవి. శ్రీ సీతారాం మహారాజ్ వారి పాదుకలు ఇవి. ఇది 30 ఏళ్లుగా వెలుగుతున్నటువంటి అఖండ జ్యోతి. దీని చరిత్ర అంతా నేను మీకు తెలియజేస్తాను కాసేపట్లో. గురుదేవ దత్త.
तो वो वहाँ पे मिले तो लोकनाथ तीर्थ Swami जी महाराज बड़े ही सरल भक्कड़ टाइप के थे बाबा। आज ही जैसे बाबा नहीं है कि इतने आश्रम हैं और इतने ये हैं इतने वो हैं, फक्कड़ टाइप के बाबा थे। तो उन्होंने जो है कहा कि मेरे को कोई, अब इनका थोड़ा क्लू तो था इनके पास, तो हर महात्मा से पूछते थे भैया तुम्हारी नज़र में कोई वो हो तो बताओ शक्तिपात देने वाला। अब वे तो अपने मैले मट मैले कपड़े, वो ढाका से थे, चिन्मय आनंद सरस्वती नाम था, ढाकेश्वरी देवी उनको प्रसन्न थी। तो उन्होंने कहा कि, उनने कहा कोई आपकी नज़र में हो तो बता। तो उनने हंसते, विनोदी स्वभाव के थे, उन्होंने हंसते हुए कहा मैं ही दे दूंगा। तो इनको अंदर से कुछ सुखचाट सी हुई, ये क्या दे पाएंगे मतलब इस टाइप के। तो उन्होंने किसी भी बहाने से उनको स्पर्श किया तो इनके अंग प्रत्यंग में क्रियाएं होने लगी, ये साष्टांग हो गए। न कहा गुरु जी आप ही दो। बोले ऐसे कैसे दे देंगे, कहाँ रुके हो? और उनको तो मालूम था कहाँ रुके होंगे जी। तो बोले हम दत्त मंदिर में, बोले हम दत्त मंदिर में 15 दिन बाद आके देंगे। और बोले 15 दिन का उन्होंने पूरा नियम धर्म सब कुछ बताया, सब कुछ बताया, नियम धर्म संयम सब कुछ बताया, ये खाना है ये नहीं खाना, क्योंकि शक्तिपात बोले तो kundalini जागृत और पावर ट्रांसप्लांट, मतलब ये रामदेव बाबा वाला योग नहीं है, ये kundalini जागृत करने वाला योग है।
नहीं।
और वो योग की उन्होंने फिर अपन अभी चलेंगे तो दर्शन करवाएंगे आपको, तो वहाँ पर उन्होंने दी। और वो मैंने जो है सन 47 से पहले का जब उन्होंने ओपनिंग की थी तो एक भक्त साधक जैसे आप आए ना, तो उन्होंने मुझे पोस्ट कार्ड बताया था सन 47 से पहले का,
वाह।
मराठी में लिखा था कि इस स्थान पे। तो काका महाराज साहब ने कहा कि किनार पे बना रहा है आप मत बनाइए। 19 में 99 में यहाँ पे बाढ़ आ गई थी, तो इतना पानी, इतना 4-4 अंगुल, परंतु वहां पे पानी नहीं आया। तो वहां पे एक अच्छा सब कुछ बन गया पर गेट नहीं लगा, गेट नहीं लगा तो पूरे में पानी पानी था।
ओ।
तो एक हिरन का बच्चा और मोर, वो उन्होंने वहीं और काफ़ी दिनों तक रहे। तो मोर तो हैं अभी अपने परिसर में, परंतु हिरण का बच्चा कहीं उछल कूद करते हुए उसके उसमें चला गया होगा, जो भी रहा। तो अभी तो हमने देखा, मैंने बताओ हमने गेट नहीं बनवाया तो क्या मालूम। और वहीं पे पानी नहीं था, यहाँ पूरे में पानी था, वहाँ पानी Narmada
<laughs> నర్మదే దత్తాత్రేయ. हाँ जी, हाँ जी. శ్రీ పద్మాసన దత్తుల వారు narmadapuram Narmada నదీ తీరాన ఇవాళ గురువారం మన అదృష్టం కొద్దీ స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. నర్మదేహర్ శ్రీ గురుదేవ దత్త.
భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత పవిత్రమైన, అత్యంత శక్తివంతమైన దత్తస్థానాలలో, దత్తక్షేత్రాలలో ఇది ఒక క్షేత్రము. ఇవాళ మన పూర్వజన్మ పుణ్యము లవలేశమంతే ఎక్కడో మిగిలి ఉంది కాబట్టి ఇటువంటి క్షేత్రాన్ని దర్శించగలిగాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.